రాత్రి కీర్తనలు ఆగస్టు ఎనిమిది. పుట్టించినవానిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టినవానిని ప్రేమించును. ఒకటి యోహాను ఐదు ఒకటి. తండ్రిని ప్రేమించువాడు తండ్రి యొక్క వ్యక్తపరచు స్వరూపమును మరియు తండ్రి యొక్క దివ్యమైన స్వభావమును తన సొంత మాంసములో మనకు ప్రత్యక్షపరచిన కుమారుని కూడా తప్పక ప్రేమింపవలెను. కుమారుడు తండ్రిని ప్రేమించినట్లుగా, తండ్రిని ప్రార్థించినట్లుగా మరియు తాను తండ్రి పనులను తప్పక చేయవలెనని భావించి తండ్రి చిత్తమును అనగా తండ్రి ఏ పని చేయుటకు తనను పంపియున్నాడో ఆ పనిని నెరవేర్చడంలో చివరకు మరణించాడు. అదేవిధముగా మనము కూడా చేయవలెనని మన శిరస్సగు మన ప్రియ విమోచకుని ఆత్మతో మనలను నింపెను. ఆయన సభ్యులుగా మనము ఇక్కడ పేర్కొనబడిన ప్రకారము తండ్రి పట్లను మరియు ఆయన చిత్తము కొరకును ఇటువంటి యొక్క భయభక్తులతో కూడిన గౌరవమును తప్పక కలిగియుండవలెను. ఇశ్రాయేలు దేశము తన పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో ప్రభువును ప్రేమింపలేకపోయెను. ఈ బుద్ధి బోధన వ్యక్తిగతముగా ప్రతి ఒక్కరికి అర్థమై ఉండాలి. అదేవిధముగా ఆత్మీయ ఇశ్రాయేలుగు సంఘము తన హృదయముతో, ఆత్మతో, బలముతో ప్రభువును ప్రేమించుటకు పిలువబడలేదు. అయితే వ్యక్తిగతముగా ప్రభువు యొక్క ప్రజలు ప్రతి ఒక్కరును ఎవరైతే ఆయనను ఆనందింపజేయ గోరుదురో, ఆయనకు సేవ చేయ గోరుదురో, ఆయన చిత్తమునకు లోబడుట యందు మరియు దైవిక ఉద్దేశాలను ముందుకు తీసుకువెళ్లడంలో వారి జీవితాలను సైతము సమర్పించుకొనుటకు పనముగా పెట్టుటకు కోరుదురో, ఇటువంటివారు అలాగు చేయుటకు పిలువబడెను. రీప్రింట్ నాలుగు వేల యాభై రెండు.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన ముందున్నది reprint four zero five two అనే ఒక వ్యాఖ్యానం. ఆం యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం మొదటి వచనంపై ఇది దృష్టి పెడుతుంది.
అవును, తండ్రిని ప్రేమించు ప్రతివాడు ఆయనయందు పుట్టిన వానిని కూడా ప్రేమించును అనే ఆ వచనం కదా?
సరిగ్గా అదే. మరి తండ్రిని ప్రేమించడానికి కుమారుణ్ణి ప్రేమించడానికి మధ్య ఉన్న ఆ బంధం గురించి ఈ వ్యాఖ్యానం ఏమి చెబుతోందో లోతుగా చూద్దాం. దాని ప్రాముఖ్యత ఏంటో కూడా. సరేనా?
తప్పకుండా. చూడండి, ఈ వాక్యం క్రైస్తవ విశ్వాసంలో చాలా ప్రాథమికమైనది. అంటే తండ్రి దేవుడు, ఆయన కుమారుడు యేసు, వాళ్ల మధ్య ఉన్న సంబంధం, మరి ఆ సంబంధం విశ్వాసుల జీవితాల్లో ఎలా ఉండాలనేది ఇది స్పష్టం చేస్తోంది.
ఓకే, అంటే మూలసూత్రం ఏంటంటే సృష్టికర్తను ప్రేమిస్తే ఆయన కుమారుణ్ణి కూడా ప్రేమిస్తామని. మరి కుమారుడు తండ్రి పట్ల తన ప్రేమను ఎలా చూపించారని ఈ మూలం వివరిస్తోంది. ఆయన జీవితం ఎలా ఒక ఆదర్శమవుతుంది.
ఆ ఇక్కడ గమనించాల్సిందేంటంటే ఈ వ్యాఖ్యానం కుమారుని జీవితంలో కొన్ని ముఖ్యమైన విషయాలను హైలైట్ చేస్తుంది. ఆయన తండ్రిని ఎంత గాఢంగా ప్రేమించారో, నిరంతరం ఎలా ప్రార్థించారో, తండ్రి పని పూర్తి చేయడానికి ఎంత సంపూర్ణ విధేయత చూపించారో, చివరికి ఆయన చిత్తం కోసం మరణించడం కూడా.
హ్మ్.
అంటే కుమారుని జీవితం మొత్తం తండ్రి మహిమకే అంకితమనమాట. అదొక పరిపూర్ణ ఆదర్శం.
నిజమే, ఆ ప్రేమ, ఆ విధేయత అసాధారణం. మరి ఈ వ్యాఖ్యానం ప్రకారం విశ్వాసులు అంటే మన ప్రియమైన విమోచకుని ఆత్మతో నింపబడిన మనం అని రాశారు కదా?
అవును.
వారు ఈ మాదిరిని ఎలా పాటించాలి? వారు కూడా తండ్రి పట్ల అలాంటి గౌరవం, విధేయత చూపాలని సూచిస్తోందా?
అవును, ఖచ్చితంగా. కాని ఇక్కడే ఈ వ్యాఖ్యానం ఒక కీలకమైన తేడాను చూపిస్తోంది. పాత నిబంధనలో చూడండి, ఇజ్రాయేలు జనాంగం మొత్తం దేవుణ్ణి పూర్ణ హృదయంతో, ఆత్మతో, శక్తితో ప్రేమించాలని ఆజ్ఞ ఉంది.
అవును.
కాని వాళ్ళు అలా చేయడంలో విఫలమయ్యారని ఈ మూలం చెబుతోంది. అందుకే కొత్త నిబంధనలో సంఘం అంటే ఆధ్యాత్మిక ఇజ్రాయేలు ఒక సమూహంగా ఇలా ప్రేమించమని పిలువబడలేదు.
ఓ, అంటే
బదులుగా ఈ పిలుపు పూర్తిగా వ్యక్తిగత బాధ్యతగా మారింది. ఇది చాలా ముఖ్యమైన మార్పు అన్నమాట.
ఓ అలాగా. అంటే సామూహిక ఆజ్ఞ అంతగా నెరవేరలేదు కాబట్టి బాధ్యత వ్యక్తిగత స్థాయికొచ్చిందని ఈ వ్యాఖ్యానం అంటోంది. అయితే మరి ఇలా వ్యక్తిగత బాధ్యతపై ఇంత దృష్టి పెట్టడం వల్ల సంఘం ఐక్యతకు ప్రాధాన్యత తగ్గుతుందా? దాని గురించేమైనా ఉందా?
మంచి ప్రశ్న అడిగారు. ఈ వ్యాఖ్యానం ముఖ్యంగా వ్యక్తిగత అంకితభావం గురించే మాట్లాడుతుంది. అంటే ప్రభువుకు చెందిన ప్రతి వ్యక్తి ఆయన్ని సంతోషపెట్టాలని, సేవ చెయ్యాలని, ఆయన చిత్తానికి లోబడాలని, అవసరమైతే దైవిక ప్రయోజనాల కోసం తమ జీవితాలను కూడా అర్పించాలని కోరుకునేవారు అలా చేయమని పిలువబడ్డారని చెబుతుంది. ఇది సంఘ ఐక్యతను తీసిపారేయడం కాదుగాని నిజమైన విశ్వాసం అనేది వ్యక్తిగత నిబద్ధతలోనే మొదలవుతుందని నొక్కి చెబుతోంది.
సరే,
వ్యక్తుల్లో మార్పు వస్తేనే కదా సమష్టిగా బలం చేకూరేది.
అర్థమైంది. కాబట్టి ఈ మూలం నుండి మనం తీసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, యోహాను ఐదు పాయింట్ ఒకటి కేవలం తండ్రి కుమారుల మధ్య ప్రేమను గుర్తించటం మాత్రమే కాదు.
కాదు కాదు, అంతకు మించి.
ప్రతి విశ్వాసికి అదొక పిలుపు. కుమారుని మాదిరిని అనుసరిస్తూ వ్యక్తిగతంగా చురుకుగా ప్రేమించడానికి, సేవ చేయడానికి, విధేయత చూపడానికి ఒక పిలుపు అని ఈ వ్యాఖ్యానం వివరిస్తోంది.
ఖచ్చితంగా మీరు చెప్పింది నిజం. ఈ వ్యాఖ్యానం ప్రకారం ఈ వాక్యం చాలా లోతైన వ్యక్తిగత నిబద్ధతకు ఆహ్వానం. తండ్రి చిత్తం పట్ల కుమారునికున్న భక్తిని ముఖ్యంగా వ్యక్తిగత స్థాయిలో మనం అనుకరించాలని కోరుతుంది.
అంటే
మొత్తం మీద చూస్తే
మొత్తం మీద చూస్తే ఇది విశ్వాస సమాజంలో సామూహిక గుర్తింపు ఎంత ముఖ్యమో వ్యక్తిగత బాధ్యత, చర్య కూడా అంతే ముఖ్యమని బలంగా చెబుతోంది. ముగింపుగా శ్రోతలకు ఒక ఆలోచన వదిలిపెడదాం.
కేవలం ఒక సమూహంలో సభ్యుడిగా ఉండటమే కాకుండా కుమారుని వలె ప్రేమించడం, సేవించడం, విధేయత చూపడం, అవసరమైతే త్యాగం చేయడం. ఈ లోతైన వ్యక్తిగత పిలుపును నిజంగా అర్థం చేసుకుని స్వీకరిస్తే ఒకరి విశ్వాసం పట్ల, దేవుని సేవ పట్ల వారి దృక్పథం ఎంత మారొచ్చో దీని గురించి ఆలోచించవచ్చు.